జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాంలో జరిగిన పాశవిక ఉగ్రవాద దాడి తరువాత తాత్కాలికంగా రద్దు చేయబడిన సింధు జలాల ఒప్పందంపై Pakistan తప్పుడు సమాచారం అందించిందని భారత్ తీవ్రంగా విమర్శించింది. Pakistan ప్రభుత్వ ప్రయోజిత ఉగ్రవాదం కారణంగా 65 ఏళ్ల నాటి ఒప్పందాన్ని నిలిపివేసినట్లు ఐక్యరాజ్యసమితిలో భారత శాశ్వత ప్రతినిధి రాయబారి పర్వతనేని హరీష్ తెలిపారు. పాక్ ప్రతినిధి ఐక్యరాజ్యసమితిలో సింధు జలాల ఒప్పంద అంశాన్ని లేవనెత్తారు. నీరు ప్రాణం, యుద్ధం ఆయుధం కాదు అని అన్నారు. దీంతో రాయబారి హరీష్ ఘాటుగా స్పందించారు. 1960లో సంతకం చేసిన ఈ ఒప్పందాన్ని ఏప్రిల్ 22న పెహల్గాం దాడిలో 26 మంది మరణించిన ఒక రోజు తరువాత భారత్ నిలిపివేసింది. ఈ భయంకరమైన ఉగ్రదాడికి సరిహద్దు సంబంధాలు ఉన్నట్లు కనుగొన్న తరువాత భారత ప్రభుత్వం చర్యలు తీసుకుందని ఆయన స్పష్టం చేశారు. 6.5 దశాబ్దాలుగా భారతదేశంపై Pakistan 3 యుద్ధాలు, వేలాది ఉగ్ర దాడులను కలిగించడం ద్వారా సింధు జలాల ఒప్పందం స్ఫూర్తిని ఉల్లంఘించింది. గత 4 దశాబ్దాలలో ఉగ్రవాద దాడుల్లో 20,000 మందికి పైగా భారతీయులు మరణించారు. భారత్లో పాక్ ప్రభుత్వ ప్రయోజిత సరిహద్దు ఉగ్రవాదం పౌరుల జీవితాలను, మత సామరస్యాన్ని, ఆర్థిక శ్రేయస్సును ప్రశ్నార్థకంగా మార్చేసింది. 2012లో జమ్మూ కాశ్మీర్లోని తుల్బుల్ నావిగేషన్ ప్రాజెక్టుపై కూడా ఉగ్రవాదులు దాడి చేశారు. పాక్ కుట్రపూరిత చర్యలు మా ప్రాజెక్టుల భద్రతకు, పౌరుల ప్రాణాలకు ముప్పు కలిగిస్తూనే ఉన్నాయి. గత 2 సంవత్సరాలలో అనేక సందర్భాల్లో సవరణలను చర్చించాలని భారత్ అధికారికంగా పాక్ను కోరింది. కానీ దయాది దేశం వీటిని తిరస్కరిస్తూనే ఉంది. భారతదేశం చట్టబద్ధమైన హక్కులను పూర్తిగా ఉపయోగించుకోకుండా Pakistan అడ్డంకికి ధోరణి కొనసాగుతోంది. ఈ నేపథ్యంలోనే ప్రపంచ ఉగ్రవాదానికి కేంద్రంగా ఉన్న Pakistan సరిహద్దు ఉగ్రవాదానికి తన మద్దతును విశ్వసనీయంగా పూర్తిగా ముగించే వరకు ఈ ఒప్పందం నిలిపివేయబడుతుంది అని హరీష్ వివరించారు. పెహల్గాం దాడి తరువాత భారత్, Pakistan మధ్య ఉద్రిక్తతలు పెరిగాయి. ఈ పాశవిక దాడికి ప్రతీకారంగా భారత సైన్యం మే 7న ఆపరేషన్ సింధూర్ను ప్రారంభించాయి. పాక్, Pakistan ఆక్రమిత కాశ్మీర్లోని 9 ప్రాంతాల్లో ఉగ్రవాద శిబిరాలపై క్షిపణి దాడులతో విరుచుకుపడింది. Pakistan భారీ క్షిపణి, డ్రోన్ దాడిని ప్రారంభించింది. కానీ వాటిని భారత బలగాలు తిప్పికొట్టాయి. పాక్ దాడులకు ప్రతీకారంగా భారత దళాలు Pakistan లోని వైమానిక స్థావరాలపై దాడి చేశాయి. ఈ క్రమంలో మే 10న ఇరు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదరడంతో ఉద్రిక్తతలకు తెరపడింది.